Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాల్టి టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సౌత్ సినిమాలపై ఎప్పుడూ తమ అక్కసును వెళ్ళగట్టే బాలీవుడ్ మాఫియాకు బిగ్ ఝలక్ ఇచ్చింది కల్కి మూవీ టీం. కల్కి మూవీ సాధించిన 1000 కోట్ల కలెక్షన్స్ ఫేక్ అంటూ కావాలని నెగటివ్గా ప్రచారం చేస్తున్న ఓ ఇద్దరు ఫిలిం క్రిటిక్స్ పై 25 కోట్ల మేరకు పరువు నష్టం దావా వేసింది ఈ మూవీ టీం. దీంతో పని కట్టుకుని కల్కిపై విష ప్రచారం చేస్తున్న బాలీవుడ్ మాఫియా సైలెంట్ అయిపోయింది. దీంతో టాలీవుడ్ సినిమాల కారణంగా ఈ మాఫియాకు దెబ్బ మీద దెబ్బ తాకినట్టయింది. చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అనే తేడా లేకుండా చూసిన వారందరికీ నచ్చుతున్న కల్కి మూవీ ఇప్పుడు మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడుని కూడా ఫిదా చేసింది. ఇక రీసెంట్గా ఈ సినిమా చూసిన వెంకయ్య నాయుడు ఈ మూవీ తెరకెక్కించిన డైరెక్టర్ నాగిని మెచ్చుకున్నారు. మహాభారత ఇతిహాసం స్ఫూర్తితో మహాభారతంలోని పాత్రలతో రూపొందించిన ఈ ఫిక్షన్ థ్రిల్లర్ మంచి అనుభూతిని కలిగించిందన్నారు. కల్కి సినిమా హాలీవుడ్ చిత్ర నిర్మాణానికి ఏ మాత్రం తీసిపోని విధంగా ఉందని కొనియాడారు. సోషల్ మీడియాలో పాపులర్ అయిన వ్యక్తుల, సెలబ్రిటీల డైలాగ్స్ను పాటల్లో వాడడం ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఈ ట్రెండ్ను పట్టుకునే ప్రయత్నం చేసిన పూరి జగన్నాథ్ చిక్కుల్లో పడ్డారు. తన అప్కమింగ్ సినిమా డబుల్ ఇస్మార్ట్లోని మార్ముంతా చోడ్ చింతా సాంగ్లో కేసీఆర్ క్యాజువల్ డైలాగ్ ఏం చేద్దామంటావు మరి అనే లైన్ వాడారు. అయితే ఇది కాస్త ఇప్పుడు ఇష్యూగా మారింది. ఐటమ్ సాంగ్లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మాజీ సీఎం కేసీఆర్ డైలాగ్ వాడడం ఆ ఫ్యాన్స్ అండ్ ఫాలోవర్స్కు అభ్యంతరకరమైంది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులకు కోపం తెప్పించింది. ఈ క్రమంలోనే ఈ పార్టీ కార్యకర్తలైన రజితారెడ్డి, సతీష్ కుమార్ ఎల్బీ నగర్ డీసీపీకి పూరి జగన్నాథ్ పై కంప్లైంట్ చేశారు. ఆయనపై యాక్షన్ తీసుకోవాలని రిక్వెస్ట్ చేశారు. పాపం విశ్వక్ సేన్ దెబ్బకి అడ్రస్ మార్చేశాడట. అవును, కాస్త పాపులారిటీ వస్తే చాలు చిన్నా చితికా సినిమాలకు హీరోలు గెస్టులుగా రావడం కామన్. అయితే ఈ కామన్ థింగ్ కాస్త విశ్వకు రిపీటెడ్ థింగ్గా మారిందట. స్టార్ హీరోగా మారడం, తన మాటలతో జనాలను ఆకట్టుకోవడం, ఫిలిం నగర్ నడి ఒడ్డులో అందరికీ అందుబాటులో ఉండడంతో చోటామోటా మేకర్స్ అందరూ తమ సినిమా టీజర్ ట్రైలర్ లాంచ్లకు విశ్వక్ సేన్నే పిలుస్తున్నారట. దీంతో వారికి నో చెప్పలేక, తన షెడ్యూల్ సర్దుకోలేక దెబ్బకి మకం మార్చారట విశ్వక్. ఫిలిం నగర్లోని తన ఇంట్లో కాకుండా గచ్చిబౌలిలోని తను సొంతంగా కొనుక్కున్న ఫ్లాట్లోకి మారిపోయాడట ఈ హీరో. కొడితే దిమ్మ తిరిగే రేంజ్లోనే కాదు, మైండ్లోకి వెళ్ళి మరీ తిష్ట వేసే రేంజ్లోనే ఉంటాయి పూరి డైలాగులు. అయితే పూరి పెన్ను నుంచి బయటికి వచ్చిన ఇలాంటి డైలాగే ఒకటి చాలా విచిత్రంగా హాలీవుడ్ స్టార్ హీరోయిన్ మోనికా బెలూచీకి చేరి ఆమెని ఇంప్రెస్ చేసిందట. యూరప్కు చెందిన ఓ వ్యక్తి ఓ క్లాత్ పై గ్లోబల్ వార్మింగ్ పై సెలబ్రిటీలందరి ఒపీనియన్ తీసుకునే కార్యక్రమం మొదలెట్టారట. ఆ క్రమంలో ప్రభాస్ బుజ్జిగాడు సెట్లోకి వచ్చిన పూరిని కూడా తన ఒపీనియన్ను తన బ్యానర్ క్లాత్ పై రాయాలని రిక్వెస్ట్ చేశారట. దాంతో పూరి తన మైండ్కి పని చెప్పి మరీ ఓ కొటేషన్ రాశారట. అయితే పూరి రాసిన ఈ లైన్స్ చూసిన మోనికా బెల్లుచి ఫిదా అయి పూరికి మెయిల్ చేసి మరీ అప్రిషియేట్ చేశారట. అయితే ఇది బుజ్జిగాడు టైంలో జరిగినప్పటికీ ఆ తర్వాత ఓ సందర్భంలో ఓ ఇంటర్వ్యూలో పూరి చెప్పారు. ఇప్పుడు ఆ వీడియో మరోసారి నెట్టింటా వైరల్ అవుతోంది.
పుష్ప 2 సినిమా సెట్స్లో నిన్న మొన్నటి వరకు బిజీగా ఉన్న అల్లు అర్జున్ ఆ సినిమా షూట్లో బ్రేక్ దొరకడంతో తాజాగా తన ఫ్యామిలీతో కలిసి యూరప్ ట్రిప్కు వెళ్లారు. వెళ్ళడమే కాదు, తన ఇద్దరు పిల్లలు తన భార్య స్నేహతో క్వాలిటీ టైం గడుపుతూ యూరప్ అందాలను, ఫుడ్ను ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇందుకు సంబంధించిన ఫోటోలను ఆయన వైఫ్ స్నేహ ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా హ్యాండిల్ ఇన్స్టాలో పోస్ట్ చేస్తుండడంతో ఇప్పుడు ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఏపీలో కూటమి ప్రభుత్వం కొలువు తీరిన వేళ ఫిల్మ్ మేకింగ్కు ఫ్రెండ్లీ స్టేట్గా మారుతోంది ఏపీ. ఇప్పటికే టికెట్స్ రేట్స్తో సహా షూటింగ్కి సంబంధించిన అన్ని పర్మిషన్స్ను సులభతరం చేసింది అక్కడి ప్రభుత్వం. ఈ క్రమంలోనే కొంతమంది తెలుగు స్టార్ ప్రొడ్యూసర్లు సిండికేట్గా మారి 100 ఎకరాల్లో ఫిలిం స్టూడియో ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నట్టు తెలుస్తోంది. ఏపీలోని ఉత్తరాంధ్ర లేదా గోదావరి జిల్లాల్లో ఈ భారీ స్టూడియోని నిర్మించే ప్లాన్ చేస్తున్నారనే న్యూస్ బయటికి వచ్చింది. ఈ విషయంగానే త్వరలో డిప్యూటీ సీఎం పవన్ను, సీఎం చంద్రబాబు నాయుడును కలవనున్నారని టాక్. దర్శన్, నటి పవిత్ర గౌడ ఇతర నిందితులకు న్యాయస్థానంలో మళ్లీ చుక్కెదురైంది. వీరి బెయిల్ ఆశలు నిరాశలయ్యాయి. వారి జ్యుడిషియల్ కస్టడీని కోర్టు ఆగస్టు 1వ తేదీ వరకు పొడిగించింది. గతంలో కోర్టు విధించిన కస్టడీ జూలై 18తో ముగియడంతో పోలీసులు నిందితులను కోర్టులో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరుపరిచారు. ఇరు వర్గాల వాదనలు విన్న కోర్టు దర్శన్తో సహా పవిత్ర గౌడ ఇతర నిందితుల కస్టడీని పొడిగించింది. రాజ్ తరుణ్ లావణ్య కేసులో రోజుకో ట్విస్ట్ వెలుగు చూస్తోంది. రాజ్ తరుణ్ మాల్వీ మల్హోత్రా చాట్ను తాజాగా లీక్ చేసింది లావణ్య. రాజ్ తరుణ్ ఫోన్ నుంచి తీసుకున్న స్క్రీన్ షాట్స్ను పోలీసులకు ఇచ్చిన ఎవిడెన్స్లో లావణ్య జతపరిచింది. అవి కాస్త ఇప్పుడు నెట్టింట ప్రత్యక్షమయ్యాయి. ఇక హీరో రాజ్ తరుణ్ మాల్వీ మల్హోత్రా మెసేజ్ చాటింగ్లో వారి డేటింగ్ మీటింగ్కు సంబంధించిన వివరాలు బయటపడ్డాయి. వారిద్దరూ ఏ హోటల్ రూమ్స్లో కలుసుకున్నారు వంటి వివరాలు వెలుగులోకి వచ్చాయి. ఇన్నాళ్ళు మాల్వీతో తనకు ఎలాంటి సంబంధం లేదంటూ రాజ్ తరుణ్ చెబుతూ రావడంతో ఇప్పుడు ఇలా వారి మధ్య జరిగిన చాట్స్ లీక్ కావడం సంచలనంగా మారింది.